ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి అమ్మలగన్నయమ్మ ఆ దుర్గమ్మకు నమస్కారం చేసుకుని అమ్మవారిని ధ్యానం చేసుకోండి అందరూ కూడాను. ఓం ధ్యానో దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా పతిపతేవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అమ్మ అందరూ చెప్పండి ఓం. అమ్మవారి శ్లోకాన్ని ముక్తకంఠంతో చెబితే అమ్మవారు సకల సౌభాగ్యములు, సంపదలు, సంతోషము అన్నీ అనుగ్రహిస్తుంది. అమ్మవారు అన్ని కోరికలు నెరవేరుస్తుంది. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఆ అమ్మవారి శ్లోకాన్ని ముక్తకంఠంతో అందరూ చెప్పండి. ఓం దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకర ప్రియే మయా భక్త్యా కృతాం పూజా గృహాణత్వం పరమేశ్వరి దుర్గాదేవత.
దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకర ప్రియే మయా భక్త్యా కృతాం పూజా గృహాణత్వం పరమేశ్వరి దుర్గాదేవత.
అమ్మవారికి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. కనకదుర్గాయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే.
పాదయోః